ఇదే గజ్జల గుర్రలో గలగలి గెంతుకుని వచ్చినావా నువ్వు? ఏ అడుగులు పూలు తెరిచిందని నన్ను ఎలా కోత పెడతాను పెద్దలందరిని అడుగుతాను నన్ను. ఆ నువ్వు ఎక్కడ ఉండిపోయావో ఎట్టయిపోయావో నా దడ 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 కొట్టుకుంటున్నా గుండె. అరే అవునా?
ఆ
మరి బట్టలు మూటలు కట్టాను, నువ్వు ఎప్పుడు ప్రెసిడెంట్ గారు ఇంటికి వెళ్తావు డబ్బులు తెస్తావని మందు ఖర్చుకు.
ఏంటి మావా
నువ్వు ఎప్పుడు ఇంటికి వెళ్తావో నువ్వు ఉల్లిపాయ సాలం తట్టుకొని వస్తావని నేను ఇలాగ ఎదురు చూస్తాను. నా కళ్ళు కాయలు కాచేస్తాను, చెరువుల నిండా నీరు ఉన్నాయి.
చూస్తున్నావా? ఆ ఆ అందులో దూకు.
ఈ అందమైన వాళ్ళు అందరు దూకుపోయింది, నీ పరిస్థితి ఏంటన్నాడు కదా.
ఆ నాకు ఈ ఊరు ప్రెసిడెంట్ బాబు ఉన్నారు, చూసుకుంటారులే
ఓహో, వీతోనకు వచ్చినవా? ఈ ఊరు ప్రెసిడెంట్ బాబు బట్టలు ఇచ్చినారనా?
మావా. ఆ బాబు పాది బాగుంటది మావా.
చూసా చూసినావా అన్నమాట?
ఆ, ఆ, ఎంత పొడుగుంటది మావా, అంత ఉంటది మావా.
కూర కొంప తెచ్చింది నాయన, ఎంత పొడుగుందిదా? అవునంత పొడుగుంది, నువ్వు ఎలా తెచ్చేస్తాను లచ్చి మూట?
మావా మూట కట్టి మడత పెట్టి తెచ్చిన అంటే పంచి మావా, పంచి పంచి అంచు ఇంత ఉంటది కదా, పొడిగింత ఉంటది కదా, దాన్నే పంచి అంటారు మావా.
ఆహా, అవునవును, అవును. మరి ఏంటి నువ్వు అలాగ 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 అడిపోతుంది అలాగా?
ఏంటి మామా? ఏంటి మావా?
అది నువ్వు అలాగ వెళ్ళిపోతుందా మరి? అలాగేంటి మంచి షర్ట్ లేక నువ్వు ఎక్కడుందా నేను ఎక్కడుంది అలాగవుద్దా?
మావా ఏంటి మామా
ఏడు మంది ఎలాగవుద్ది?
పొద్దుననగా వచ్చినావు ఏం చేసినావు నువ్వు? పొద్దుననగా వచ్చినావు ఏం చేసినావు?
ఇదేంటిదే? నేను పొద్దున్న వచ్చాను చూడే ఎంత మూట.
ఓ అమ్మ తెచ్చాడండి గొప్ప మూట. ఈ చివరికి వెళ్ళాడు, ఆ చివరికి, ఆ చివరికి, ఈ చివరికి వచ్చాడు. ఎక్కడ కొట్టుందో చూసుకొని ఆ దేవుడు కొనేసరికి రెండు తెచ్చాడు రెండు బోట మొక్కలు.
కూర బాబు రెండా మొయ్యలేక మొయ్యలేక తెచ్చిన సైకిల్.
ఓ బిల్డప్ ఎక్కువ మా మొగుడు మొయిలాక మొగిలా తెచ్చాడు. నా మొగుడు ఒళ్ళే మోసలాడు, ఇంక మూట మోస్తాడు.
అదే బాబు మీ అందరు చూస్తుండగా ఇక్కడ మూట కట్టింది. ఇది ఎంత మూట చూడ.
ఆ మూట ఆ మూట మన ఫోన్ కూడా వచ్చేస్తాడు మామా.
ఇదే ఇదే ఆ తెచ్చట్రా ఓ రాయను.
మరేడు మామా? ఆ.